Bigg Boss house లోపలికి అడుగుపెట్టిన నాగార్జున వచ్చి రాగానే నిఖిల్ ని ఏకి పారేస్తారు. ఇక పొగడ్తల వర్షం కురిపిస్తూనే ఏకి పారేసడం సాధ్యం నాగార్జునకే అవుతుంది. ఇక నిఖిల్ ఎంత బాగా పర్ఫామ్ చేశాడో కొంగు చుట్టూ అంతే శ్రీకృష్ణులా తిరుగుతూ కనిపించేశాడు సోనియా వెంట. ఇక ఈ విషయం పైన పర్ఫార్మెన్స్ అదరగొట్టేశావు, ముందు వెనుక చూడకుండా అన్ని టాస్క్ల్లో గెలుస్తూ వచ్చేసావు చూడు, నీ అంత అద్భుతమైన ప్లేయర్ ని నేను ఈ సీజన్ లోనే చూడలేదు ఎవరిని కూడా. చాలా బాగా పర్ఫామ్ చేసావు, అలానే చాలా యాక్టివ్ గా కూడా ఉన్నావు, అంతే యాక్టివ్ గా డెసిషన్ తీసుకున్న సమయంలో కూడా ఉంటే చాలా బాగుండేది నిఖిల్ అంటూ ఇచ్చి పడేశారు. అయితే నాగార్జున పలు టాస్కులు ఫన్నీ ఫన్నీగా ఆడిపిస్తూనే నిఖిల్ కి మాత్రం వెయ్యాల్సిన కౌంటర్స్ అన్ని వేస్తూ వచ్చేసారు. ఈసారి అభినవీన్ పైన ఎంతలా సీరియస్ గా ఫైర్ అవుతూ వచ్చేసారు, పృథ్వీ పైన కూడా అంతే వార్నింగ్ ని ఇస్తూ కనిపించేశారు. పృథ్వీ, అభినవీన్ వీరిద్దరూ డేంజర్ జోన్ లో ఉన్నారు. అయితే పృథ్వీకి మాత్రం ఫుల్ గా వేసుకుంటూ కనిపించేశారు. అమ్మాయిలు అనుకుని చూడకుండా తను ఆడిన విధానానికి నాగార్జున ఫైర్ అవుతూ వచ్చేసారు. ఆటలో చూపించిన జ్ఞానం అసలైన ప్రవర్తనలో చూపించాల్సి ఉంటుంది అంటూ.